Hi friends, Vaish Recipes ఛానల్కి స్వాగతం. 25 ఏళ్ల వయసు రాకముందే జుట్టు తెల్లబడటం అనేది ఈ మధ్యకాలంలో సర్వసాధారణమైపోయింది. పెరిగిన ఒత్తిడి, హార్మోన్స్ ప్రభావం, వంశ పారంపర్యం వంటి అనేక రకాల కారణాలతో తెల్ల జుట్టు సమస్య అనేది చాలా చిన్న వయసులోనే వచ్చేస్తుంది. తెల్ల జుట్టు చాలా చిన్న వయసులోనే రావటం వలన చూడటానికి పెద్దవారిలా కనిపించడంతో బయటకు రావాలన్నా చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. ఇప్పుడు చెప్పే ఈ చిట్కా ఫాలో అయితే ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా తెల్ల జుట్టు నల్లగా మార్చుకోవచ్చు. హెయిర్ కలర్స్ వేసుకున్న దాని కారణంగా కొన్ని సైడ్ ఎఫెక్ట్స్ వచ్చే అవకాశం ఉంది. ఇప్పుడు చెప్పే ఈ చిట్కా చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. ఈ చిట్కాలో మనం మెంతులను ఉపయోగిస్తున్నాం. మెంతుల జుట్టు సంరక్షణలో చాలా అద్భుతంగా పనిచేస్తాయి. అలాగే పురాతన కాలం నుండి జుట్టు సంరక్షణలో మెంతులను వాడుతున్నారు. మెంతులు తెల్ల జుట్టు నల్లగా మార్చడమే కాకుండా జుట్టు కుదుళ్లకు అవసరమైన పోషణను అందిస్తాయి. అలాగే జుట్టు రాలకుండా ఒత్తుగా పొడవుగా పెరగడానికి మెంతులు చాలా బాగా సహాయపడతాయి. మనం మెంతులను 2 స్పూన్లు తీసుకుందాం. 2 స్పూన్లు తీసుకుని నలుపు రంగు వచ్చే వరకు బాగా వేగించాలి. ఈ విధంగా పొయ్యి మీద పెట్టి దాదాపుగా 7 నుంచి 10 నిమిషాల వరకు సమయం పడుతుంది. సిమ్లో పెట్టి వేగించాలి. నలుపు రంగు వచ్చే వరకు వేగించాలి. దీనిలో పొటాషియం సమృద్ధిగా ఉండటం వలన జుట్టు నల్లగా ఉండటానికి సహాయపడుతుంది. మెలనిన్ స్థాయిలను పెంచి జుట్టు నల్లగా రావటానికి సహాయపడుతుంది. ప్రోటీన్లు మరియు అమైనో ఆమ్లాలు సమృద్ధిగా ఉండటం వలన జుట్టు కుదులను బలోపేతం చేస్తాయి. చుండ్రుతో పోరాటం చేయటానికి యాంటీమైక్రోబయల్ లక్షణాలు, యాంటీ ఫంగల్ లక్షణాలు ఉంటాయి. మెంతి గింజల్లో యాంటీ ఆక్సిడెంట్ సమృద్ధిగా ఉండటం వలన జుట్టును ఆక్సీకరణ ఒత్తిడి నుంచి రక్షిస్తాయి. చూసారుగా, ఈ ఎంత నలుపు వచ్చే వరకు వేగించి మిక్సీ జార్లో వేసి మెత్తని పొడిగా తయారు చేసుకోవాలి. మెంతి గింజల్లో యాంటీ ఆక్సిడెంట్ సమృద్ధిగా ఉంటాయి. అలాగే మెంతులు జుట్టు సంరక్షణకు చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఇక దీనిలో ఒక ఉల్లిపాయని ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఉల్లిపాయ కూడా జుట్టు పెరుగుదలకు చాలా అద్భుతంగా పనిచేస్తుంది. మనం ఉల్లిపాయను ముక్కలుగా కట్ చేసి వేసుకున్నాం. ఉల్లిపాయ తర్వాత ఉల్లిపాయను తొక్కతో సహా కోసి ముక్కలుగా కోసుకోవాలి. తొక్క తీసేయాల్సిన అవసరం లేదు. తొక్క కూడా జుట్టు సంరక్షణలో చాలా బాగా సహాయపడుతుంది. తెల్ల జుట్టు నల్లగా మార్చడంలో చాలా బాగా సహాయపడుతుంది. ఉల్లిపాయ వాడటం వలన రక్త ప్రసరణ మెరుగుపడి జుట్టు కుదుళ్లకు అవసరమైన పోషకాలు అలాగే ఆక్సిజన్ బాగా అంది జుట్టు బాగా పెరగడానికి సహాయపడుతుంది. యాంటీబ్యాక్టీరియల్, యాంటీఫంగల్ లక్షణాలు ఉండటం వలన తల మీద ఎటువంటి ఇన్ఫెక్షన్ లేకుండా కాపాడుతుంది.
తెల్ల జుట్టు నల్లగా మార్చడానికి కూడా చాలా బాగా సహాయపడుతుంది. ఇక జుట్టు రాలకుండా ఉండటానికి చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. అయితే చాలామంది ఉల్లిపాయ వాసన వస్తుందని వాడటానికి ఇష్టపడరు. కానీ ఉల్లిపాయ చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. ఉల్లిపాయలో సల్ఫర్ సమృద్ధిగా ఉండటం వలన జుట్టు కుదుళ్లను బలోపేతం చేయటమే కాకుండా జుట్టు నల్లగా ఉండటానికి చాలా బాగా సహాయపడుతుంది. ఇక ఆ తర్వాత కరివేపాకు ఒక గుప్పుడు వేసుకోవాలి. కరివేపాకు మనకు చాలా సులభంగానే అందుబాటులో ఉంటుంది. కరివేపాకు తెల్ల జుట్టు నల్లగా మార్చడానికి చాలా బాగా సహాయపడుతుంది. దీనిలో యాంటీ ఆక్సిడెంట్స్ సమృద్ధిగా ఉంటాయి. అలాగే విటమిన్ బి కాంప్లెక్స్ కూడా సమృద్ధిగా ఉండటం వలన తెల్ల జుట్టు నల్లగా మార్చడానికి చాలా బాగా సహాయపడుతుంది. ఇక దీనిలో ఉండే నల్లని రంగును పెంచే, అంటే మెలనిన్ స్థాయిని పెంచే లక్షణాలు కరివేపాకులో చాలా బాగా ఉన్నాయి. విటమిన్లు మరియు ఖనిజాలు సమృద్ధిగా ఉండటం వలన జుట్టు మూలాలను బలోపేతం చేసి జుట్టు రాలకుండా ఒత్తుగా పొడవుగా పెరగడానికి చాలా బాగా సహాయపడుతుంది. ఈ చిట్కాలో కరివేపాకును వాడుతున్నాం. అలాగే ప్రతిరోజు కరివేపాకును తినడానికి కూడా ప్రయత్నం చేయాలి. రోజులో 4 లేదా 5 ఆకులను తీసుకుని శుభ్రంగా కడిగి నమిలి మింగవచ్చు, లేదంటే నీటిలో వేసి మరిగించి తాగవచ్చు. కరివేపాకును ఎలా తీసుకున్నా మంచి ఫలితమే ఉంటుంది. జుట్టు కుదుళ్ళు బలంగా మారి ఒత్తుగా పొడవుగా పెరగడానికి చాలా బాగా సహాయపడుతుంది. తెల్ల జుట్టు ఏమైనా ఉంటే నలుపుగా మార్చడానికి చాలా బాగా సహాయపడుతుంది. ఈ చిట్కా చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. కరివేపాకు మనం ప్రతిరోజు కూరలో వేసుకుంటాం. మనకు చాలా తక్కువ ఖర్చుతో అందుబాటులో ఉంటుంది. ఈ మధ్యకాలంలో చాలామంది ఇంట్లో కూడా కరివేపాకు మొక్కను వేసుకుంటున్నారు. ఇక ఆ తర్వాత ఒక స్పూన్ పెరుగు వేయాలి. పెరుగులో జుట్టుకు సంబంధించి సమస్యలను తగ్గించడానికి ఎన్నో పోషకాలు ఉన్నాయి. ప్రోటీన్స్, విటమిన్స్, ఖనిజాలు సమృద్ధిగా ఉండటం వలన జుట్టు రాలకుండా ఒత్తుగా పెరగడమే కాకుండా జుట్టు మెరుపు ఉండేలా చేస్తుంది. ఒక రకంగా చెప్పాలంటే జుట్టుకు కండిషనింగ్ ఇస్తుంది, అవసరమైన తేమను అందిస్తుంది. యాంటీబ్యాక్టీరియల్ లక్షణాలు ఉండటం వలన చుండ్రు వంటి సమస్యలు ఏమీ లేకుండా చేస్తుంది. చుండ్రు సమస్య కూడా జుట్టు రాలటానికి ఒక కారణంగా చెప్పవచ్చు. ఇప్పుడు మనం తీసుకున్న ఉల్లిపాయ, కరివేపాకు, పెరుగు వేసాం కదా మనం మెంతుల పౌడర్లో, ఇవన్నీ మెత్తని పేస్ట్గా ఈ విధంగా తయారు చేసుకోవాలి. ఈ పేస్ట్ని ఒక బౌల్లో తీసుకుని ఒక 2 గంటల పాటు అలా వదిలేయాలి. ఆ తర్వాత మాత్రమే జుట్టుకు పట్టించాలి. జుట్టు కుదుళ్ళ నుండి చివర్ల వరకు బాగా పట్టించి ఒక గంట అలా వదిలేయాలి. ఆ తర్వాత తేలికపాటి షాంపూ లేదంటే హెర్బల్ షాంపూతో తలస్నానం చేయాలి. ఈ విధంగా వారంలో 2 సార్లు చేస్తూ ఉంటే తెల్లని జుట్టు క్రమంగా నల్లగా మారుతుంది. తెల్ల జుట్టు ఎక్కువగా ఉంటే ఎక్కువ వారాల సమయం, తెల్ల జుట్టు తక్కువగా ఉంటే తక్కువ వారాల సమయం పడుతుంది. కాబట్టి కాస్త ఓపికగా ఈ చిట్కాను ఫాలో అయితే మంచి ఫలితాన్ని పొందవచ్చు. ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా మనం తెల్ల జుట్టు నల్లగా మార్చుకోవచ్చు. మనం తీసుకున్న మెంతులు, ఉల్లిపాయ, కరివేపాకు, పెరుగు ఈ 4 కూడా జుట్టుకు సంబంధించిన అన్ని రకాల సమస్యలకు చెక్ పెట్టడానికి చాలా సమర్థవంతంగా పనిచేస్తాయి. ఉల్లిపాయను తొక్కతో సహా తీసుకోవాలి. కరివేపాకు అలాగే మెంతులు నల్లగా బాగా వేగించాలి. అప్పుడే మనకు జుట్టు రంగు మారుతుంది, నల్లగా అవ్వటానికి చాలా బాగా సహాయపడుతుంది. ఇక మనం మార్కెట్లో దొరికే హెయిర్ డ్రైస్ వాడటం వలన జుట్టు రాలే సమస్య ఖచ్చితంగా వస్తుంది. అలా రాకుండా సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా ఉండాలి అంటే ఇటువంటి ఇంటి చిట్కాలను తప్పనిసరిగా ఫాలో అవ్వాలి. కాస్త ఓపికగా చేసుకుంటే మంచి ఫలితాలను పొందవచ్చు. కాబట్టి ఇప్పుడు చెప్పిన ఈ రెమెడీని ఫాలో అయ్యి తెల్ల జుట్టు సమస్యకు చెక్ పెట్టేయండి. తెల్ల జుట్టు సమస్య, జుట్టు రాలే సమస్య, చుండ్రు సమస్య ఇలా అన్ని రకాల సమస్యలకు చెక్ పెట్టేయచ్చు. ఈ రెమెడీ అంత సమర్థవంతంగా పనిచేస్తుంది. కాబట్టి మీరు కూడా ఈ రెమెడీని ఫాలో అవ్వటానికి ప్రయత్నం చేయండి. మనం తీసుకున్న అన్ని ఇంగ్రీడియంట్స్ చాలా సులభంగానే అందుబాటులో ఉంటాయి కాబట్టి కాస్త ఓపికగా ఈ చిట్కాని ఫాలో అయిపోండి. జుట్టు కుదుళ్ళు బలంగా మారతాయి, జుట్టు చిట్లకుండా ఉంటుంది, జుట్టు చిక్కు పడకుండా కూడా ఉంటుంది. కాబట్టి ఈ చిట్కాని ట్రై చేయండి. కరివేపాకు, ఉల్లిపాయ, మెంతులు, పెరుగు కేవలం నాలుగే నాలుగు ఇంగ్రీడియంట్స్తో చాలా సులభంగా ఈ చిట్కాని చేసేసుకోవచ్చు. కాస్త ఓపిక, సమయాన్ని కేటాయిస్తే సరిపోతుంది. చాలా తక్కువ ఖర్చుతో ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా తెల్ల జుట్టు నల్లగా మార్చుకోవచ్చు. కాబట్టి ఈ చిట్కాను ఫాలో అవ్వండి, మంచి ఫలితాలను పొందవచ్చు. కాబట్టి జుట్టుకు సంబంధించిన సమస్యలు వచ్చినప్పుడు కంగారు పడి మార్కెట్లో దొరికే ఏదేదో ప్రొడక్ట్స్ వాడకుండా ఈ ఇంటి చిట్కాలను ఫాలో అయితే మంచి ఫలితాన్ని పొందవచ్చు. ఇటువంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి.